హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి తోటకూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు తోటకూరని బాండిలో చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ప్రెషర్ కుక్కర్లో ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో అయితే కర్రీ మనకి ప్రిపేర్ అవుతుంది. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. నేనైతే మా మదర్ చేసిన స్టైల్లో అయితే చేసేస్తున్నాను. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ తోటకూర ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా కుక్కర్లో 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 10 to 11 పచ్చిమిర్చిస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 1 ఆనియన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కాస్త మెంతి వేసుకొని మరొకసారి మిక్స్ చేయాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను అల్లంని యూస్ చేయట్లేదు, స్కిప్ చేసేయండి, తోటకూరలో వేసుకోవద్దు. నెక్స్ట్ ప్రాపర్గా వాష్ చేసుకున్న తోటకూరని వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి తోటకూరలో మెయిన్గా టేస్ట్ రావాలంటే ఇలా ఎల్లిపాయలని ఒక 10 to 12 దంచుకొని వేసుకోవాలి. అల్లం వేస్తే మనకి పెద్దగా టేస్ట్ అనిపించదు, సో ఎల్లిపాయలని కచ్చపచ్చగా పేస్ట్ చేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 1 టమాటోని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాక స్పైసీ కోసం half to 1 tablespoon of mirchi powder వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి తోటకూరని 3 to 4 whistles వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి.
3 to 4 whistles వచ్చాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, తోటకూరలో వాటర్ కన్సిస్టెన్సీ ఉంది కదా. సో ఇప్పుడు ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టకుండా హై ఫ్లేమ్ పెట్టేసి తోటకూరని బాయిల్. చూడండి, మనం తోటకూరని ఇలా హై ఫ్లేమ్ పెట్టడం ద్వారా మనకి తోటకూరలో వాటర్ అనేవి అబ్జర్వ్ చేసేసుకొని ఫ్రై లాగా అయిపోయింది. సో ఇలానే మనకి తోటకూర చాలా టేస్టీగా వస్తుంది. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.